తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి తలనొప్పిగా మారుతున్న అంశం మంత్రులకి ఎమ్మెల్యేలకి మధ్య అస్సలు పొసగట్లేదట, అస్సలు పడట్లేదట. ఎందుకు అంటే వాస్తవానికి చాలామంది ఎదురు చూశారు మంత్రి పదవుల కోసం టీడీపీలో. వచ్చిన వాళ్ళ అదృష్టవంతులు, లేని వాళ్ళు దురదృష్టవంతులు అన్నట్టుగానే ఉంది. కానీ మాకు కూడా మళ్ళీ ఇంకో అవకాశం రాకపోద్దా అని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా రెండున్నర ఏళ్ళే ఉంటాయి, మళ్ళీ ఇంకో క్యాబినెట్ ఉంటుందని అయితే ఆయన ఏం చెప్పలేదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళే కొనసాగుతారా మారుస్తారా అనేది ప్రభుత్వం ఇష్టం, మార్చొచ్చు మార్చకపోవచ్చు. సో ఇటువంటి నేపథ్యంలో చాలా చోట్ల మంత్రులు వెళ్తున్నప్పుడు కనీసం ఎమ్మెల్యేలకు వాళ్ళకి గుర్తింపు ఇవ్వట్లేదని, మంత్రులు వస్తున్నా సరే కనీసం వాళ్ళకి మర్యాదలు చేయట్లేదని, వాళ్ళకి కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు, ఏదో వచ్చారులే మాకన్నా మంత్రులు అంతే మా ఎమ్మెల్యేలే అనే ఫీలింగ్తో ఉన్నారు తప్ప పెద్దగా వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదట. అంత ప్రోటోకాల్ అంటే ఇది కొంతమంది మంత్రుల్లో మనసులో ఈ ఆవేదన, అది బయటికి చెప్పుకోకపోయినా వాళ్ళ పనితీరు మీద వాళ్ళకి ఇచ్చే ఆ గౌరవాన్ని బట్టి అది చాలా స్పష్టంగా అర్థమవుతోంది అనేది. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో తేలిపోయింది, వాళ్ళ మంత్రుల్ని నిలదీశారు టీడీపీ నాయకులు. ఎందుకంటే అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది ఎక్కడా లేదు. నిలదీసినా సమాధానం చెప్పినా సమాధానం చెప్పించినా సమాధానం చెప్పాల్సి వచ్చినా వాళ్ళలో వాళ్ళే ప్రశ్నలకే సమాధానాలు చెప్పుకోవాల్సి వచ్చింది. అది కాస్తంత కొంతమంది ఇబ్బంది పడ్డారు అనేది. తర్వాత అది ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత Chandrababu నాయుడు గారి దగ్గర వాళ్ళ గోడు వెలబుచ్చుకున్నారట, మా పరిస్థితి ఇలా ఉందని. ఇమీడియట్గా బాబు గారు కూడా దాని మీద స్పందించి వాళ్ళతో మాట్లాడారట, చర్చించారట. ఎవరికి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం విలువలు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పారు అనేది. ఏది ఏమైనా ఎందుకు ఇదంతా జరుగుతోంది అనే దాని మీద ఇప్పుడు విశ్లేషణలు అయితే మొదలయ్యాయి. కూటమి కాబట్టి రెండు మూడు పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు అలాగే ఆశావాహుల సంఖ్య పెరుగుతుంది, అందరికీ అవకాశాలు దక్కవు, మిత్రపక్షాలకు కూడా కొన్ని అవకాశాలు ఇవ్వాలి కాబట్టి అటువంటి నేపథ్యంలో ఇలాంటివి మామూలే. కానీ బాబు గారి దగ్గర అలాంటివి కుదరవు, దాన్ని కట్టడి చేసే ప్రయత్నాలు అయితే మొదలయ్యాయట.